ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ప్రత్యేకంగా రక్షణ లేని వారి గురించి ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామంలో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటాను దేవా. మీకు స్తోత్రం నాయన. ప్రత్యేకంగా ఈ సమయంలో రక్షణ లేని వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా యొక్క దేశం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం దేవా. మా దేశాన్ని మీరు రక్షణ దయచేయండి. మా దేశాన్ని మీరు రక్షించుకోండి నాయన. మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా రాష్ట్రాలని, తెలుగు రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు రక్షణ పొందాలని మీ యొక్క ఆశ, మీ యొక్క ప్రణాళిక, మీ యొక్క ఉద్దేశం తండ్రి నాయన. నన్ను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నాయన. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి నాయన. ఎవరైతే భయంకరమైన పాపంలో ఉన్నారో వాళ్ళు విడిపించండి, రక్షణ దయచేయండి. ఆ బిడ్డలకి మీ యొక్క వాక్యం ప్రకటించండి. వాక్యం ద్వారా వాళ్ళతో దర్శించండి, సందర్శించండి. గొప్ప దేవుడిని వాళ్ళని తెలియజేయండి ప్రభువా. ప్రతి ఒక్కరిని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోండి, రక్షణ దయచేయండి. మీ కుమారులకు కుమార్తెలుగా చేసుకోండి. ప్రత్యేకంగా రక్షణ లేని వారి కొరకు నేను భారంతో ప్రార్థన చేస్తున్న రక్షణ దయచేయండి ఆయన. ఈ సమయంలో ప్రత్యేకంగా ఎవరైతే ఏకీభవిస్తున్నారో రక్షణ కాకుండా ప్రతి ఒక్కరిని పేరు పేరు అంతను ఆశ్రయించి దీవించి కాపాడమని ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.